अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక రాజు యాపిల్ కట్ చేస్తుంటే వేలు తెగుతుంది. వేలు తెగినప్పుడు మంత్రి వస్తాడు. మంత్రి వచ్చి, రాజా మీ వేలు తెగింది, మీ మంచికే జరిగింది అంటాడు. అంటే రాజు కోపం వస్తుంది. ఏది అని అడుగుతాడు. లేదు రాజా ఇది మంచిది అంటే రాజు కోపం వస్తుంది. వచ్చి ఏం చేస్తాడు, మంత్రిని కొట్టి శిర అంటే జైలు ఖానాలు వేయమని చెప్తాడు. వీటిని తీసుకుపోయి జైలు ఖానాలు వేసేస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు రాజు, తెల్లారి అడవికి పోతాడు. అడవికి పోతా చెంచులు కనిపిస్తుంటారు. చెంచులు కనిపించినప్పుడు ఆ రాజుని తీసుకొచ్చి ఒక అది పండుగ పెడతారు. వాళ్ళ ఒక బలిచ్చే కార్యక్రమం ఉంటుంది. ఆ బలిచ్చే కార్యక్రమం రాజు హైట్ పర్సనల్ చూసి రాజుని కోద్దామని చెప్పేసి ఆ చెంచులు తీసుకొచ్చి ఆ మంత్రసారిని తీసుకొచ్చి చూపిస్తే, ఏం జరిగింది కాబట్టి నేను బతుకున్నాను, నువ్వు మన మంచికే జరిగింది అని చెప్పేసి చెప్పినావు కాబట్టి ఆ మంత్రి వచ్చేసి మళ్ళీ నన్ను జైల్లో ఉంచి కూడా నా మంచికే చెప్పిండు, నన్ను అంటే అదైతే బందీఖాన్లు వేయడం కూడా నా మంచికే జరిగిందని చెప్పేసి అప్పుడు మళ్ళా మంత్రి అంటాడు. మంత్రి కోపం వస్తుంది, అది ఎట్లనో వివరించండి అంటాడు. ఎందుకంటే నా మీ ఏలు తెగింది, మిమ్మల్ని వదిలేసారు, మీ ఎంబడి నేనే ఉంటాను, అక్కడ మీరు పక్క జరిపితే నన్నే కోస్తుండే కాబట్టి అది కూడా నా మంచికే జరిగిందని చెప్పేసి అనుకుంటాడు. కాబట్టి ఎవరు కూడా నా నా అంటే నాకేదో జరిగింది, నేను ఇక్కడే కుంగిపోతాను లేకపోతే ఇక్కడే ఆగిపోతాననే ఉద్దేశం పెట్టుకోకుండా ఏది జరిగినా మన మంచికే అంటే పాజిటివ్ థింకింగ్స్ తోటి మనం ముందుకెళ్ళినట్టయితే మన జీవితం సక్సెస్ అవుతుందని చెప్పి ఉదాహరణ చెప్పడం జరిగింది. అలా thank you అందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, గురువులందరికీ, అలాగే స్టూడెంట్స్ నాతో మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి మరొక్కసారి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you very much, thank you sir, అందరికీ thank you. మీ అందరికీ కూడా పాదాభివందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను సార్. Thank you.
స్నేహితులు కారణం అన్నాడు సార్. ముకుందరెడ్డి కూడా ఇలా యాభై వంతు కృషి చేస్తున్నారు. సో అటువంటి గౌరవనీయులైన మన గురువులకు ఈరోజు మనం ఏ రకంగా సన్మానించినా తక్కువే. మాకు తోచిన ఈ చిన్న సారు సన్మానాన్ని మీరు అందుకోవలసిందిగా నేను కోరుతున్నాను. ముందుగా అడియప్ప సార్ గారిని మా ఆహ్వా మా సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Krishna Krishna కూడా వెళ్ళాలి. ఫోర్ మెంబర్స్ సార్, మీ శిష్యునిగా చిరు కానుక, మాదొక చిరు కానుకగా భావించుకోవాలి.
నాగరాణి మెంటో అందించవలసిందిగా కోరుతున్నాను.
గురువులు అడిగొప్పసారి గారికి చిన్న సన్మానం చేసుకోవడం జరుగుతుంది. ఒకరు చప్పట్లతోటి మనం అందరము చప్పట్లు మెమంటో.
Pratap Reddy గారి సార్ గారికి మన విద్యార్థుల తరఫున చిన్న సన్మానం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి చప్పట్లతో మనము గట్టి కొట్టండి. చప్పట్ల వల్ల లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు లేవు. ఓ, ఒకటి తీసుకోండి. పెద్దలు గురువులు మన ముస్తఫా సార్ గారికి సన్మానం జరుగుతుంది. ఒక్కసారి మనం చప్పట్లు మర్చిపోతున్నాం, జరగ అదొక్కటి మరొకటి అలసిపోయిరా అలసిపోయిరా టీ టీ పెట్టుతారు. పెద్దలు యాదగిరి చారి సార్ గారికి చిరు కానుకగా సన్మానం చేయడం జరుగుతుంది. పూర్వ విద్యాల విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్ తరఫున చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ ఒక్కసారి మరొక్కసారి చప్పట్లతోటి thank you, thank you very much sir, thank you.
అన్నా అన్నా జరా అన్నం సైడ్.
పెద్దలు లక్ష్మీ సార్ గారికి మన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నుంచి సన్మానం చేయడం. Thank you, thank you very much sir, thank you.
మన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ మన పెద్దలు ఇక్బాల్ సార్ గారికి సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మనం చప్పట్లతో గట్టిగా hello thank you thank you very much sir, thank you.
Ninety five ninety six batch వాళ్ళు సర్దార్నగర్ పాఠశాలకు చెందిన బ్యా విద్యార్థిని విద్యార్థులు మమ్మల్ని సన్మానించినందుకు ఎంతో కృతజ్ఞతలు. అటువంటి వాడు క్యాండిల్ లాంటి వాడు అయితే హరించిపోతూ ఉంటుందో గురువు కూడా ఆ రకంగానే తమ విజ్ఞానాన్ని విద్యార్థులకు పంచుతూ శేష జీవితాన్ని గడపడానికి ఉద్యుక్తుడవుతూ ఉంటాడు. మరి ఎవరిని ఏ రకంగా తయారు చేయాలైనా గురువు అనేటటువంటి వాడు చాలా అవసరము ప్రతి రంగం లోపల కూడా. ఆ గురువే అన్నిటికీ మూలము. ఈ గురువు వల్లనే ప్రపంచం అనేది నడుస్తున్నదని చెప్పేసి మనము చెప్పొచ్చు. క్రీడాకారునికైనా లేక డాక్టర్కైనా ఇంజనీర్కైనా ఒక గురువు అవసరం. ఆ గురువు వల్లే ఎంతో దేశం అభివృద్ధి చెందుతుంది. గురువు అనేటటువంటి వాడు సమాజానికి ఒక డాక్టర్, ఒక సామా సా సామాజికవేత్త. సమాజాన్ని కూడా ఉద్ధరించడానికి గురువు అనేటటువంటి వాడు విద్యార్థుల ద్వారా తోడ్పడతాడు.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు దాదాపుగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే అందరూ ముందుగానే చేసుకున్నారు, మాకు ఈ నెంబర్స్ కాంటాక్ట్ లేకపోవడం అనేది కొంచెం ఇబ్బందిగా జరిగింది. అయినా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలకు ఈరోజు కలుసుకోవడం అనేది అంటే ఎప్పుడు కూడా ఇది మర్చిపోలేని రోజు. ఈరోజు మా జీవితంలో అత్యంత అంటే కీలకమైన అనుకోండి, లేకపోతే గుర్తుంచుకునే రోజులో మొదటి రోజు ఈరోజు, మంచి రోజు. కాబట్టి మా విద్యార్థులు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థులు, నా తోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకరు ఐదు వందల కిలోమీటర్, నేను కూడా రాత్రి లేను, సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చాను. అట్లాగే నాలాగే ఎంతో దూరం నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా గురువులు కూడా మా విద్యార్థులు పిలవగానే ఓపికతో దాదాపుగా ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం ఐదు కావస్తున్నా కూడా వాళ్ళు అదే ఓపికతో అదే ఉత్సాహంతో ఉన్న మా గురువులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి విద్యార్థులకు శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు అందరికీ.
ఇక్కడ సమావేశమై పూర్వ విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరియు మా ఉపాధ్యాయులు అయిన మా గురువులకు మేము ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారి జీవితం అంతా వాళ్ళ సమయాన్ని, వాళ్ళ శక్తిని ధారపోసి మమ్మల్ని ఉన్నత ఉన్నత స్థానాలకు చేర్చినందుకు ఈరోజు వాళ్ళకి మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన నా స్నేహితులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను.